ప్రభుత్వ ఉద్యోగులమైన ఏం ప్రయోజనం? మూడేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులకు అందని ఆర్థిక ప్రయోజనాలు. వేతనాలు, పెన్షన్లు మినహా ఇతర ప్రయోజనాలన్నింటికీ బ్రేక్. పదవీ విరమణ పొందినా, జీపీఎఫ్ లోను దరఖాస్తు చేసినా, మెడికల్ రీయింబర్స్మెంట్ అయినా, సరెండర్ లీవ్స్ బిల్లులైనా అన్ని రకాల బిల్లులను ఆపేసిన రాష్ట్ర ఆర్థిక శాఖ. ఇన్సూరెన్స్ బాండ్ల గడువు ముగిసి ఏళ్లు గడుస్తున్నా అందని లబ్ధి. ఏళ్లకేళ్లు ఎదురుచూపులతో విసిగిపోతున్న ప్రభుత్వ ఉద్యోగులు. పదవీ విరమణ ప్రయోజనాలు అందక రిటైర్ ఉద్యోగులకు తిప్పలు. మొత్తం బకాయిలు మూడు వేల ఎనిమిది వందల కోట్లు. జీవిత బీమా పథకం మెచ్యూరిటీ సొమ్ము ఎనిమిది వందల యాభై కోట్లు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద చెల్లించాల్సినవి ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు. జీపీఎఫ్ రుణాల కోసం అవసరమైన మొత్తం నాలుగు వందల యాభై కోట్లు. Medical reimbursement, E Ls, supplementary bills పదహారు వందల కోట్లు సుమారుగా. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాల చెల్లింపులో తీవ్ర జాప్యం జరుగుతోంది. కేవలం నెలవారీ వేతనాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు తప్ప మిగతా ప్రయోజనాలేమీ అందడం లేదు. ఆయా బిల్లుల చెల్లింపును ఆర్థిక శాఖ నిలువరించడంతో వేల కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోయాయి. దీంతో ఉద్యోగులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. పిల్లల పెళ్లిళ్లు, ఉన్నత చదువులు, ఇళ్లు కట్టుకోవడం సహా ముఖ్యమైన అవసరాలకు సొమ్ము అందక బయట అడ్డగోలు వడ్డీలకు అప్పులు చేయాల్సి వస్తోందని వాపోతున్నారు. సాధారణంగా ఉద్యోగులకు ఏటా ఆర్జిత సెలవులను నగదుకు మార్చుకునే వెసులుబాటు ఉంటుంది. ఇలా సుమారు ఒక నెల వేతనానికి సరిపడా సొమ్ము అందుతుంది. వైద్య చికిత్సలకు సంబంధించిన మెడికల్ రీయింబర్స్మెంట్, ఉద్యోగుల జీవిత బీమా పథకం కింద బాండ్స్ మెచ్యూరిటీ అయితే అందాల్సిన సొమ్ము, పదవీ విరమణ పొందితే వచ్చే గ్రాట్యుటీ తదితర ప్రయోజనాలన్నీ రావాల్సి ఉంటుంది. కానీ సుమారు మూడేళ్లుగా ఉద్యోగులకు వేతనాలు, రిటైర్ అయిన వారికి పెన్షన్లు మినహా ఎలాంటి ఆర్థిక ప్రయోజనాలు అందడం లేదు. మొత్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పదవీ విరమణ పొందిన వారికి సంబంధించి వివిధ రకాల బిల్లులు కలిపి సుమారు మూడు వేల ఎనిమిది వందల కోట్ల మేర బకాయిలు పడినట్లు ఉద్యోగ వర్గాలు చెబుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాల కింద అందే వాటిలో మెజారిటీ అంశాలు ఉద్యోగులు వ్యక్తిగతంగా జమ చేసుకున్నవే. ఉద్యోగుల సాధారణ భవిష్య నిధి జీపీఎఫ్, జీవిత బీమా టీజీఎల్ఐ, ప్రయో పథకాల కింద నెలవారీ వేతనాల నుంచి నిధులు జమ అవుతాయి. ఇలా దాచుకున్న నిధి నుంచి అత్యవసర పరిస్థితుల్లో కొంతమేర రుణ రూపంలో వెనక్కి తీసుకునే వెసులుబాటు ఉంటుంది. ఇది జీవిత బీమా పథకానికి సంబంధించి ఉద్యోగి వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు నిండితే ఆ బాండ్ కాలపరిమితి పూర్తి కావడంతో అందుకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనం వెంటనే ఉద్యోగి ఖాతాలో జమ కావాలి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ వయసు అరవై ఒక్క ఏళ్లుగా ఉన్న నేపథ్యంలో ఉద్యో జీవిత బీమా పథకం బాండ్లు మెచ్యూరిటీ అయిన ఉద్యోగుల సంఖ్య సుమారు ఇరవై ఐదు వేల మంది వరకు ఉన్నారు. వీరికి జీవిత బీమా పథకం కింద చెల్లించాల్సిన బకాయిలు ఎనిమిది వందల యాభై కోట్లుగా అంచనా. జీపీఎఫ్ రుణాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి రెండేళ్లుగా పైసా అందలేదు. ఇలా నాలుగు వందల యాభై కోట్ల మేర చెల్లింపులు పెండింగ్ పెండింగ్లో ఉన్నట్లు ఉద్యోగ సంఘం నేతలు అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య పథకానికి సంబంధించి నగదు రహిత కార్డుల అంశం కొలిక్కి రాలేదు. దీంతో ఉద్యోగులు వారి వైద్య చికిత్సల కోసం చేసిన ఖర్చులను తిరిగి పొందేందుకు మెడికల్ రియంబర్స్మెంట్ పథకం కింద దరఖాస్తులు చేసుకుంటున్నారు. ఈ బిల్లులు కూడా రెండున్నరేళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. ఇందులో లక్షలోపు ఉన్న వాటిలో కొన్నింటిని కొత్త ప్రభుత్వంలో చెల్లించినా అంతకంటే ఎక్కువ మొత్తంతో కూడిన బిల్లులు మాత్రం పరిష్కారం కాలేదు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ వయసును అరవై ఒక ఏళ్లకు ప్రభుత్వం పెంచింది. దానితో మూడేళ్ల పాటు రిటైర్మెంట్లు ఆగిపోయాయి. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ఉద్యోగులు పదవీ విరమణ మొదలయ్యాయి. ఈ ఏడాది నవంబర్ నెలాఖరు నాటికి దాదాపు తొమ్మిది వేల ఐదు వందల మంది పదవీ విరమణ పొందారు. వీరిలో తొంభై శాతం మంది ఉద్యోగులకు ఇంకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందలేదు. ఈ రూపంలో దాదాపు ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు రావాల్సి ఉందని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. వాస్తవానికి పదవీ విరమణ పొందిన నెల రోజుల్లోనే ఈ ప్రయోజనాలు ఉద్యోగులకు అందాలి. ఇలా సమకూరే నిధితో తమ తదుపరి జీవన ప్రణాళికను అమలు చేసుకుంటుంటారు. కానీ ప్రభుత్వం నుంచి ఆర్థిక ప్రయోజనాలు అందకపోవడంతో రిటైర్ ఉద్యోగులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆర్థిక ప్రయోజనాలు అందకపోవడంతో ఉద్యోగుల్లో అసంతృప్తి పెరిగిపోతుంది. డిఏ బకాయిలు, పీఆర్సీ అమల్లో జాప్యంపై ఇప్పటికే ఆగ్రహంతో ఉన్న ఉద్యోగులు బిల్లుల చెల్లింపులన్నీ నిలిచిపోవడంతో సంఘాల నేతలను నిలదీస్తున్నారని ఉద్యోగ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల జిల్లాల వారీగా వివిధ ఉద్యోగ సంఘాల కార్యవర్గాల ఎన్నికల సమయంలో పోటీ చేసిన వారంతా ఉద్యోగుల ఆర్థిక అంశాలే ఎజెండాగా ముందుకు సాగారని గుర్తు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి బిల్లుల చెల్లింపుపై స్పందన లేకపోవడంతో ఇబ్బందిగా మారిందని వరంగల్ జిల్లా ఉద్యోగ సంఘం నేత ఏ. జగన్మోహన్రావు పేర్కొన్నారు. జిల్లాలో కార్యవర్గ సమావేశాలు నిర్వహించాలన్నా ఉద్యోగులు నిలదీసే పరిస్థితి ఉందని వాపోయారు.